ఎప్పుడెప్పుడు ఇక్కడి నుంచి పారిపోదామా అనిపించింది. పారిపోయాడు కదా, పారిపోయాడు. కానీ అప్పటిదాకా ఆయన ఎవరితో కలిసి ఉంటున్నారు? సాక్షాత్తు పరబ్రహ్మ మానవ శరీరంతో సాయిబాబాగా అవతరిస్తే ఆయనతో కలిపి దాదాపు తొమ్మిది నెలలు అనుకుంటాను, దాదాపు తొమ్మిది నెలల కాలం పాటుగా రోజు మార్చి రోజు ఆయనతో కలిసి సేవించగలిగారు అని అంటే ఎంత భాగ్యం ఉండాలా. కానీ దాన్ని గుర్తించలేము. అలా బాబాగారి సన్నిధిలో ఉండటమే భాగ్యం, దాన్ని మించిన భాగ్యం ఇంకొకటి ఉండదు. కాబట్టి ఎవరినైతే ఆయన అనుగ్రహించదలుచుకుంటారో అటువంటి వాళ్ళకి ఆయన సన్నిధిని ఈ రూపంలో ఆయన మనకు ప్రాప్తింపజేస్తారు. దీన్ని మనం బాగా గుర్తించాలి. కాబట్టి సచ్చరిత్రలో ఒక ఓవి వస్తుంది. సాయి యొక్క సంకల్పాలను ప్రకాశింపజేసే చరిత్ర అనే జ్యోతి వెలిగింది. దీని వెలుగు భక్తులకు మార్గదర్శకమై వారికి యోగ్యమైన మార్గం లభించుగాక. అద్భుతమైనటువంటి ఓవి, అద్భుతమైనటువంటి వాక్యం. సార్ చెప్పారు తొమ్మిది వేల మూడు వందల నాలుగు ఉన్నాయని సచ్చరిత్ర గ్రంథంలో, పెద్ద గ్రంథంలో. ఆ ప్రతి ఓవి ఒక్కొక్క మంత్రమే. ప్రతి ఓవిని మన మనసులో ప్రింట్ చేసుకోవాల్సినటువంటి పవిత్రమైనటువంటి వాక్యాలు. కాబట్టి బాబా గారి సంకల్పం అంటే ఏంటి? మనం ఉద్ధరించాలని. ఆ సంకల్పాన్ని ప్రకాశింపజేసే జ్యోతి ఏ రూపంలో ఉందంటే చరిత్ర రూపంలో ఉంది. ఆ జ్యోతి వెలిగింది. మరి జ్యోతి వెలుగు ఉంటుంది. దీని వెలుగు భక్తులకు మార్గదర్శకమై, అంటే మనకు ఏ మార్గం అవసరమో, ఏ మార్గం మనం ప్రయాణించాలో ఆ మార్గాన్ని చూపుతూ ఉంటుంది. మా చూపుతూ యోగ్య యోగ్యమైన మార్గం అన్నాడు, ప్రియమైన మార్గం అనలేదు. ప్రియమైన మార్గం మనకు వదిలేస్తే మనం ఎన్ని కోరుకుంటామో తెలియదు. ఇరవై తొమ్మిదో అధ్యాయం, మద్రాసు భజన బృందం. వాళ్ళు షిరిడీకి ఎందుకు వచ్చారు? బాబా గారు విరివిగా దాన ధర్మాలు చేస్తారు, మనం చక్కగా భజన చేస్తాం, వీళ్ళు రోజు బాబా గారి దగ్గర భజన చేద్దాం, మనకు ఆయన విరివిగా కట్నాలు కానుకలు ఇస్తాడు, దండిగా మనం పొందొచ్చు అని భార్య, భర్త, కూతురు, ఆ భార్య అక్క చెల్లెలు వీళ్ళు నలుగురు వచ్చారు. చక్కగా భజన చేస్తున్నారు. రోజు బాబా గారి నుంచి చాలా రావాలని ఆశిస్తున్నారు. ఇచ్చాడా? ఎందుకు ఇవ్వలేదు మరి? చక్కగా భజన చేస్తున్నారు, బ్రహ్మాండంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా. ఒక్కో రోజు ఏమి ఇచ్చేవారు ఆయన? పావలా ఇచ్చేవారు. ఇంకో రోజు అయితే పాల్కో బర్ఫీ మిఠాయి ఇచ్చేవారు. అంతే. వాళ్ళు కోరుకున్నది ఇవ్వలేదు. ఆయన మీకేం కావాలని అడగలేదు. కానీ ఆ మూడు స్వప్నాలు ఇచ్చిన తర్వాత ఆ మూడు స్వప్నాలు అత్యద్భుతం, అత్యద్భుతం. ఒక రోజు కావాలి ఆ మూడు స్వప్నాల గురించి మనం డిస్కషన్ చేసుకోవాలా అని అంటే. ఒక వారం సచ్చరిత్ర మీదనే అధ్యాయాల వారీగా మనం కనుక సప్తాహం పెట్టుకుంటే ఇందులో ఉన్న వివరాలన్నీ మనం దర్శించుకోవచ్చు అనమాట. గంట గంట బావులో మనకు సాధ్యమయ్యే విషయం కాదు. అది ఓషన్ సచ్చరిత్ర అంటే సముద్రం.
కాబట్టి ఆ మూడు స్వప్నాలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు అడిగారు బాబా ఆయన్ని, నీకేం కోరిక కావాలో కోరుకోవాలి. అదే కోరిక కానీ ఆయన షిరిడీకి వచ్చిన కొత్తలు అడుగుంటే ఏమనుకుంటేవాడు తెలుసా? బాబా పెద్ద ఏనుగు మీద నేను నిలబడి పైకి విసిరేస్తే ఎంత ఎత్తుపోద్దో అంత ఎత్తు నాకు ధనరాశి కావాలా అని కోరుకునేవాడు. అందుకని అప్పుడు అడగలేదు ఆయన. అతని మనసులో మార్పు తీసుకొచ్చి ఇప్పుడు ఏం కావాలో కోరిక అంటే నాకు నా గురుదేవుల దర్శనం కావాలి, సమర్థ రామదాస్ దర్శనం. కాబట్టి మనకేది శ్రేయస్సో అది మాత్రమే చేస్తారండి ఆయన. మనకేదైతే అప్రియమో, అంటే మన దృష్టిలో ప్రియం కావచ్చు, కానీ మనకేదైతే చెడు చేస్తుందో దాన్ని చేయరు ఆయన. కాబట్టి మనకేది మంచో ఏది చెడో మనం గ్రహించకపోయినా సర్వం తెలిసినటువంటి బాబా మనకు కేవలం శ్రేయస్సును మాత్రమే కల్పిస్తారు. దీన్ని మనం పరిపూర్ణంగా విశ్వసించాలి. కాబట్టి ఇక్కడ బాబు సొమ్ము అయిపోయిందా, నిష్కామ కర్మ కూడా అయిపోయింది. కాబట్టి నిష్కామ కర్మ చేయించారు బాబా గారు వారి చేత. వారు కోరుకున్నది ఇవ్వలేదు, కానీ వారి చేత నిష్కామ కర్మే చేయించారు. తర్వాత తేరగా దొరికింది తిందామని పరుగు పరుగున వచ్చారు. నేనేమన్నా మీకు గోధుమలు బాకీ పడి ఉన్నానా? ప్రతి మాట వరమే, ప్రతి మాట వరమే. ఇప్పుడేమన్నారు ఆయన? తేరగా దొరికింది కదా అని తిందామని పరుగు పరుగున వచ్చారు. బాబా గారి దగ్గర ఏది తేరగా దొరకదు. అసలు తేరగా దొరకాలని మనం కోరుకోవచ్చా ఎక్కడైనా కూడా? ఏదైనా తేరగా దొరికిందా? ఆ తేరగా దొరికిన దానికి ఏదైనా విలువ ఉంటుందా? ఉండను కాకుండా ఉండదు. కష్టే ఫలితం. ఏది కావాలో మనం నిశ్చయించుకోవాలి, దానికోసం మనం ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నంతో అదిగా దొరికిందా ఎంత తృప్తి ఉంటుంది. కాబట్టి తేరగా దొరకదు బాబా గారి దగ్గర ప్రతిసారి. అందుకే నియమాలు అని చెప్తారు ఆయన. మనం ఒక అడుగు వేస్తేనే ఆయన వైపు ఆయన పది అడుగులు వేస్తా అన్నారు. మనం భారం మోపితేనే మన భారాన్ని ఆయన మోస్తాను అన్నారు. అనన్యంగా నీవు నా వైపు చూడు, నేను కూడా నీ వైపు అలాగే చూస్తాను అన్నారు. కాబట్టి ప్రతిసారి ఒక చర్య మనం చేస్తే దానికి అనుగుణంగా వారి వైపు నుంచి మనకు దక్కేదేదో దక్కుతుంది. అంతేగాని మనం ఏమి చేయకుండా మనం నిష్క్రియగా ఉంటూ బాబాగారి కోసం మనం ఏది సమర్పించకుండా ఏది చేయలేకుండా ఉంటూ ఆయన దగ్గర నుంచి మాత్రం చాలా కావాలని కోరుకుంటే అది లోభం. అది మనకు తేరగా దొరికేది తిందామని మనం బాబాగారి దగ్గర ఆశిస్తున్నట్టుగా బాబాగారు చెప్తున్నారు. కాబట్టి తేరగా దొరికింది తిందామని పరుగు పరుగున వచ్చారు. నేనేమన్నా మీ గోధుమలు బాకీ పడి ఉన్నాను. తేరగా ఆయన దగ్గర ఏది కూడా దొరకదు. ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ఆమని అనే అమ్మాయి పాత్ర వస్తుంది, గుర్తుందా? ఆమని అనే అమ్మాయి పాత్ర వస్తుంది. చిన్న పిల్ల, మూడు సంవత్సరాల వయసుండే అమ్మాయి. ప్రతినిత్యం బాబాగారి దగ్గరికి చాలా అందంగా ఉండేది, చిన్న బొద్దుగా ముద్దుగా ఉండేదట. బాబాగారు అమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మన బిడ్డని శరీరం అంతా మనం మనం బాగా నిమురుతుంటాం కదా ప్రేమగా, అలా అమ్మాయిని అంతా నిమురుతూ బాబాగారి పొట్టకి అది పట్టుకుని దుని ముందు కూర్చునేవారంట బాబాగారు. ఎంత అదృష్టం వల్ల అమ్మాయికి, భగవంతుడు ఒళ్ళో కూర్చొని ఉంది, భగవంతుడు గట్టిగా పట్టుకొని ఉన్నాడు. ఎంత అదృష్టం కావాలి. అలా కూర్చొని ఉంటే అమ్మాయి చూపు ఎక్కడ ఉండేది? బాబా గారి జేబు మీద ఉండేది. అంటే చూసేదాన్ని ఎంతసేపు పెట్టినా అంటే ఏంటి, ఈ జేబులో రూపాయలు ఉంటాయి. ఆయన రూపాయి ఒక డబ్బా తీసుకునేదంట ఆ పిల్ల, వాళ్ళ అమ్మ చిన్న డబ్బా ఇచ్చేదంట. ఓ బాబా దగ్గరికి సైగ చేసేదంట, చేతులకి రాబా కానీ సైగ చేస్తున్నదంట. వాళ్ళ అమ్మ దూరంగా ఉంది, అమ్మ వాళ్ళ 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 అమ్మాయి చూసేది, వాళ్ళ అమ్మ అడుగు అడుగు అనేది, ఈ పిల్ల అడిగేది. అందుకని ఇప్పుడు ఎప్పుడు జేబులో చేయి పెడతాడా రూపాయి తీస్తాడా చూస్తుండేది. సరే చూసే రూపాయి టక్కని ఆ డబ్బాలు వేస్తే ఇంకా చంపు వెళ్ళిపోయేదంట. బాబా అంటాడు, మళ్ళీ ఇంకోసారి వచ్చేదంట, బాబా రూపాయి రూపాయి అని అడిగేదంట. ఇప్పుడు బాబా అంటాడు ప్రేమగా, నేనేమన్నా మీ బాబుకి బాకీ పడి ఉన్నానా, ఇలా నా వెంట పడతావు, పనికి మాలిందానా, ఊరకే ధర్మానికి తినే రకం అని అన్నాడు. ఎవరినన్నాడు ఆయన? ఆమెను కాదు, ఎవరైతే ఏమి చేయకుండా కేవలం ఆయన దగ్గర నుంచి చాలా ఆశిస్తూ ఉంటే ఈ మాటలన్నీ మనకు వర్తిస్తాయి. ఏం నేను అన్న మీ నాయనకి బాకీ పడి ఉన్నానా, వచ్చి నా వెంట పడుతూ ఉన్నావు, పనికి మారిందానా, ఊరికే ధర్మానికి తినే రకం. అట్లా ఊరికే ధర్మానికి తినే రకం మనం కాకూడదు. చిరు ప్రయత్నం, మన ప్రయత్నం మనం చేస్తే ఆయన చెప్పిన అనేక అనేక కోణాల్లో ఇచ్చేది చాలా ఉంటుంది. బాబాగారు చెప్తారు, ఇందాక నేను ముందు మనం చేశాను, ఎవరు అర్హత ఉందో ఎవరెంత భరించగలరో అంతే ఇస్తాను అంటాడు. కానీ ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆయన బాబాగారు అప్పుడప్పుడు వంట చేసేవారు, పొలావ్ వండేవారు, లేకపోతే ఇంకో రొట్టెలు వండేవారు. ఏదో చేసి మొత్తానికి ఆయన ఒకరోజు మరి అన్నదానం మసీదులో చేద్దాం అనుకున్నప్పుడు ఆయనే స్వయంగా చేట పుచ్చుకొని సంతకెళ్ళేవారు. సంతకెళ్ళి ఆ రోజు మరి అన్నదానం చేద్దాం అనుకున్నారు కాబట్టి ఆ రోజుకి అవసరమైనటువంటి పప్పులనండి, ధాన్యాలనండి, కూరగాయలనండి, లేకపోతే మసాలా దినుసులనండి, ఇవన్నీ ఆయన నాణ్యత చూసి పరీక్షించి బేరమాడి తీసుకునేవారు. బేరమాడి మొత్తం లెక్క కట్టేవారు. వాళ్ళని కొసరి కొసరి బేరమాడి మొత్తం తీసుకున్న సరుకుకి ఎంత లెక్క కడితే ఐదు రూపాయలు వచ్చింది అనుకోండి, పది రూపాయలకి ఇచ్చి వచ్చేవారు. నువ్వు పది రూపాయలు ఇచ్చాయనేది ఎందుకు ఇంతగా బేరం చేసినట్టు అని అంటే, అలా బేరం చేయాలా? బేరం చేయకపోతే అది కరెక్ట్ కాదు. బేరం చేయి, వాళ్ళ క్వాలిఫికేషన్ అర్హత ఐదు రూపాయలే, కానీ ఉదారంగా ఆయన పది రూపాయలు ఇస్తారు. మరి అర్హతని బట్టి ఇచ్చారా, అర్హతకి రెండింతలు ఇచ్చారా?
అర్హతకి మించి ఇస్తారు బాబా. అట్లా అంటారు ఆయన. నేను ఎంత ఇస్తానంటే మనం ఊరుకుంటామా? మనం ఏమన్నా చిన్నవాళ్ళమా? సామాన్యులమా మనం ఏమన్నా? లేదు. అందుకని మనల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు ఆయన. కానీ ఇచ్చేది మాత్రం వాస్తవానికి మన అర్హతను మించే ఆయన ఇస్తూ ఉంటారు. మనకి ఇచ్చేందుకు వచ్చారు ఆయన, దాచుకునేందుకు రాలా, అనుగ్రహించేందుకే వచ్చారు బాబా, అందరికి ఇచ్చేందుకే వచ్చారు బాబా. కాకుంటే ఇచ్చే ముందు మనకు అర్హత కూడా చాలా అవసరం. దాంట్లో ఆయన మన భక్తిని గమనిస్తారు, మన శ్రద్ధను గమనిస్తారు, మన ప్రేమను గమనిస్తారు, మన సేవను గమనిస్తారు, మన స్వభావాన్ని గమనిస్తారు. వీటన్నిటిని బట్టి మనకి ఏమిస్తే ప్రయోజనమో దాన్ని ఆయన ఇస్తూ ఉంటారు. కాబట్టి తేరగా ఆయన దగ్గర దొరకదు, దానికోసం చాలా శ్రమ ఉంటుంది. ఆ శ్రమ చేసేందుకు మనం సంసిద్ధం కావాలి. ఏం కోరారు ఆయన మన దగ్గర నుంచి? ఏం కోరుతున్నారు బాబా గారు? ప్రేమగా సాయి అని పిలిచే పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉండి అలా పిలిచిన వారికి నేను వెంటనే బదులు పలుకుతాను. ప్రేమగా నాకు ఒకటి సమర్పిస్తే నేను తిరిగి పదింతలు లెక్క పెట్టి ఇవ్వాల్సి వస్తుంది. లెక్క పెట్టి పదింతలు ఇవ్వాల్సి వస్తుందంట. అంటే మనం ఒకటి ఇస్తే ఆయన పది రూపాయలు ఇస్తారు. నేను ఒకసారి ఏం చేశానంటే, బాబా గారి మాట పట్ల మాట పట్ల మనకు పూర్తి విశ్వాసం కదా, సో ఒకటి ఇస్తే ఆయన పది రూపాయలు ఇస్తున్నారు కదా అని వెళ్ళి బాబా గారి హుండీలో పది రూపాయలు సమర్పించాను. ఇప్పుడు నాకు ఎంత రావాలా? వచ్చి ఇదిగో మెట్ల మీద కూర్చున్నాను, వంద రూపాయలు వస్తాయి, వంద రూపాయలు వస్తాయి, వంద రూపాయలు వస్తాయి. ఎప్పుడు దాకా కూర్చున్నాను? పొద్దున సమర్పించినాడిని సాయంత్రం అయిపోయింది, రాత్రి అయిపోయింది, వాళ్ళు సేజాతి కూడా పాడేశారు, తలుపులు వేసుకున్నారు, వెళ్ళిపోతున్నారు. నాకు వంద రూపాయలు రాలేదే, మరి బాబా గారు ఇస్తానన్నాడు కదా, మరి బాబా గారు అని అబద్ధం చెప్తారా? ఆహా, నేను మసీదులో కూర్చుని నేను నిజమే చెప్తాను, అబద్ధం చెప్పనమ్మా, అబద్ధం ముమ్మాటికి చెప్పను. అబద్ధం చెప్తే ఆయన సత్ ఎలా అవుతుంది? చెప్పను. కానీ వంద రూపాయలు ఇస్తానన్నారు కదా, పది రెట్లు ఇవ్వాలి కదా, ఎస్ ఇస్తారు. ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఎవరి ద్వారా ఇవ్వాలో అప్పుడే ఇస్తారు. ఇప్పుడు మనకు అది ఇస్తే, ఇప్పుడు పిల్లలు కొంతమంది పెద్దవాళ్ళని ఫాదర్స్ని ఆస్తులు పంచమంటారు, కానీ పెద్దవాళ్ళు కొంతకాలం ఆగుతారు. ఎందుకని? అప్పుడే కనుక పనిచేస్తే పిల్లాడికి ఉన్నటువంటి తొందరపాటికి దీన్ని ఏమన్నా ఇంకో రకంగా ఉపయోగించుకొని దెబ్బతింటాడేమో అని పిల్లల కోసమే కొంతకాలం ఆపు, చివరికి పిల్లలకి ఇస్తారు, ఎవరికి ఇస్తారు? అప్పటిదాకా కాస్త ఓపిక ఉండాలా, అది సహనం.
బాబాగారి దగ్గర సహనం, శ్రద్ధ, సహనం రెండు అడిగారు ఆయన. కాబట్టి సహనం కూడా చాలా అవసరం. కాబట్టి ఎప్పుడు బాబాగారి కోసం మనం చేసే సేవకి ఎప్పుడు ఫలితం లేకుండా ఉండదు. కానీ ఆ ఫలితం ఇచ్చేటప్పుడు ఇచ్చే రూపంలో ఆయన ఇస్తారు. ఆయన ఏది ఆయన ఉంచుకోరు. అప్పు ప్రసక్తే లేదు. ఇక్కడంతా నగదు వ్యవహారమే అన్నాడు. అంత నగదు వ్యవహారమే, అంత క్యాష్ ట్రాన్సాక్షనే. అప్పు ప్రసక్తే లేదు బాబా గారి దగ్గర. ఆయన దగ్గర మనకి ఏం కావాలో దాన్ని మనం ఇవ్వాలి. మార్కెట్కి వెళ్తాం, మార్కెట్కి వెళ్తున్నాం, చక్కెర కావాలి, పంచదార కావాలి, రెండు కేజీలు కావాలి. కేజీ ఎంత అంటాం? ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు యాభై రూపాయలు ఉందా, వంద రూపాయలు ఉందా? యాభైనా నలభైయా? Right, very good. నాకు తెలియదు, నేను ఇప్పుడు కొనలా అందుకు. సో రెండు కేజీలు కాదు, రెండు నలభై ఎనభై రూపాయలు. మనం డబ్బులు ఇచ్చామా, ప్యాక్ తీసుకున్నాం, వెళ్ళిపోయామా. అది క్యాష్ ట్రాన్సాక్షన్. అయ్యా ఈరోజు నువ్వు రెండు చక్కెర ప్యాకెట్లు ఇయ్యి, నేను నెల తర్వాత ఇస్తాను అంటే ఎంతమంది ఇస్తారు? బోర్డు పెడతాడు అప్పు రేపు అని. ఎందుకు పెట్టేవాళ్ళు? ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు ఉంటామని. కాబట్టి బాబాగారి దగ్గర కూడా అప్పు ప్రసక్తే లేదు. మనకేం కావాలో మనకు స్పష్టత ఉండాలి, దాన్ని ఇచ్చేందుకు ఆయన సదా సిద్ధమే. కాబట్టి తేరగా దొరికింది, పరుగు పరుగున వచ్చారు అని మళ్ళీ వరం ఇచ్చాడు. నేనేమైనా మీకు బాకీ పడి ఉన్నానా అంటే ఆయన కనుక మనకు బాకీ పడి ఉంటే ఇస్తారు. కాబట్టి మనం ఆయన దగ్గర ఉన్న దాన్ని మనకు కావాలనుకుంటే మనం ఏం చేయాలా? ఆయన మనకు బాకీ పడి ఉండేటట్టు చేసుకోవాలి. అంతేనా? ఒప్పుకున్నారా ఈ మాట? ఆయన దగ్గర మనకు ఏదైనా కావాలంటే ఆయన మనకు బాకీ పడి ఉండాలి, అప్పుడు ఇస్తానంటున్నారు ఆయన. ఇప్పుడు ఏ విధంగా ఆయన మనకు బాకీ పడతారు? వీటన్నిటి సమాధానాలు సచ్చరిత్రలో ఉన్నాయి. కాకుంటే ఆ సచ్చరిత్రలోని సమాధానాలన్నీ మన మనసుకు రావాలని అంటే చాలా నిదానంగా మనసు పెట్టి మనసుకు పట్టేలాగా ఆ గ్రంథాన్ని మనం పారాయణ కాదు, అధ్యయనం చేయాల. గ్రంథ అధ్యయనం అత్యంత పవిత్రమైన పుణ్యకారణం, పుణ్య కార్యం, భగవంతుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ప్రక్రియ. ఒక సద్గ్రంథాన్ని మనం అధ్యయనం చేయటం. ఎంతో సమయాన్ని మనం కైంకర్యం చేస్తే ఒక సద్గ్రంథాన్ని అధ్యయనం చేయగలం. మరి ఆ సమయం అంతా ఆయనకు సమర్పిస్తున్నాం, దానికి ఎన్నో రెట్ల ఫలితం మనం ఆయన దగ్గర నుంచి పొందుతాం. దీనికి సమాధానం అంటే ఏ విధంగా బాబా గారు మనకు రుణపడి ఉంటారు, మనకు బాకీ పడతారు అంటే నలభై నాలుగో అధ్యాయం, నాకు గుర్తున్నంత వరకు నూట యాభై ఒకటి వాక్యం నంబర్. ప్రతి వాక్యానికి చివరి నంబర్ ఇస్తారు, అది నూట యాభై ఒకటి. దాంట్లో ఏం చెప్తారంటే, అనన్యంగా నాకు శరణు చూచి అనవరతము నన్ను స్మరించే వారికి నేను రుణపడి ఉంటూ వారి అధీనంలో నేను పనిచేస్తాను.
ఎంతటి వరం అండి. అదే నేను నేను మనం చేశా, సచ్చరిత్ర నిండుగా ఉన్నది బాబాగారి వరాలే. మరొక వరం ఇది. ఏమంటున్నారు? ఆయన మన అధీనంలో పనిచేస్తానంటున్నారు. మనం ఆయన అధీనంలో పనిచేయడం కాదు, భగవంతుడు భక్తుల అధీనంలో పనిచేస్తానంటున్నాడు. ఎప్పుడు మనం ఆయనకు సంపూర్ణంగా శరణు చొచ్చి అనవరతము ఆయన స్మరణ చేస్తూ ఉంటే చాలు, ఇంకేం కోరుకోలేదు. ఆయన కోరుకున్నది చాలా స్పష్టంగా చెప్పారు బాబా. ఆ ప్రయత్నం మనం చేస్తూ ఉంటే అనన్యంగా శరణు. ఎలా శరణాగతి అంటే ఎలా అంటే తన్ మన్ ధన్ వాక్కుతో సహా గురువు గారిని మనం సమర్పిస్తే అది అనన్య శరణాగతి మనం కోరినట్టు. తన్ శరీరం, మన్ మనసు, ధన్ మన దగ్గర ఉండే సర్వస్వం అని వాక్కుతో సహా, నోటితో అంటే మన మాటతో సహా ఇవన్నీ ఆయనకు మనం సమర్పిస్తే, ఆయనకి త్రికరణ శుద్ధిగా సమర్పిస్తే అది సంపూర్ణ శరణాగతి మనం బాబా గారి దగ్గర పొందినట్టు. అలా ఉంటూ మనం కనుక ఆయన స్మరణలో ఉంటే ఆయన మన ఇంటి నౌకరు. ఎలాగైతే మనం ఏం చెప్తే అది చేస్తారో అలా ఆయన మనకు రుణపడి ఉంటాను అంటున్నారు, మన అధీనంలో పనిచేస్తాను అంటున్నారు. అలా కనుక మనం శరణాగతి పొంది ఆ పొందే ప్రయత్నం మనం చేస్తూ ఉంటే ఆయన మనసు కరిగిపోతుంది. ఇంక మనం వెతుక్కోవడం అవసరం లేకుండా మనకి ఎప్పుడు ఏం కావాలో అన్నిటిని ఆయన ముందే ఏర్పాటు చేస్తూ వస్తారని మన మనసు గ్రహిస్తుంది. మనం ఈ ప్రయత్నం చేస్తుండే కొద్దీ మన అనుభవం చాలా గొప్పది. ప్రక్కన వాళ్ళు చెప్తే మనం నమ్మాల్సిన పనే లేదు, నమ్మొద్దు కూడా. కానీ మనం ఈ ప్రయత్నం చేస్తే ఆయన ఇచ్చే అనుభవాన్ని బేరీజు వేసుకోండి. ఆయన ఎంతగా తహతహలాడతారో మనం ఆయన దగ్గరయ్యేందుకు ప్రయత్నించాలా అని. ఆయన దగ్గర ఎప్పుడవుతాం? తూర్పు ఉంది, పడమర ఉంది. తూర్పుకి దగ్గర అవ్వాలంటే ఏం చేయాలి? పడమటికి మనం దూరం కావాలి, అంతేనా? మధ్యలో ఉన్నాం, ఇది పడమర అనుకుందాం, ఇది తూర్పు అనుకుందాం, ఇక్కడ ఉన్నాం. నేను తూర్పు దగ్గర కావాలనంటే పడమరకి ఎంత దూరం అయితే నేను ఆ మేరకే తూర్పుకి దగ్గర అయినట్టు, అంతేనా? కాబట్టి ఈ పక్క ప్రాపంచికత లేదా మాయ ఉంది, ఈ పక్క సద్గురు బాబా గారు ఉన్నారు. బాబా గారు వైపు మనం అడుగులు వేయాలా అని అంటే ఏమని? ప్రాపంచికతకి మనం ఏ మేరకైతే మనం దూరం అవుతామో, ఏ మేరకు మనల్ని మనం దూరం చేసుకుంటామో ఆ మేరకే మనం వారి వైపుకి అడుగులు వేసినట్టు. ప్రాపంచికత అంటే ఎలాగ ఉండదు, నేను అని అహంకారం, నేను చేస్తున్నా ఈ పని, నేను వీరుణ్ణి, సూర్యుణ్ణి, ఇంద్రుణ్ణి, చంద్రుణ్ణి, అసలు ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయనంటే అది నా వల్లే.
ఈరోజు థర్టీ డిగ్రీస్ టెంపరేచర్ కాసిందని అంటే అది నా వల్లే. వర్షాకాలం వాన పడిందంటే అది నా వల్లే. ఐస్ గడ్డ చల్లగా ఉంది, గట్టిగా ఉందని అంటే అది నా వల్లే అని చెప్పుకునేవాడు చాలా మందిని మనం సొసైటీలో గమనిస్తుంటాం. అది నేను అనే అహంకారం. దానికి మించిన ప్రాపంచికత ఏమవుతుంది? రెండవది నాది అనే మమకారం. మమకారం ఇంత మన బిడ్డ గురించి మాట్లాడుకున్నాం. బిడ్డ పట్ల మనకు ఉండేది ప్రేమనా మమకారమా? ఏ తల్లికైనా తల్లికి బిడ్డ పట్ల ఉండేది ప్రేమనా మమకారమా? అమ్మా రెండు రెండు ఉన్నాయి అంటున్నారు. సరే, దాని గురించి కూడా చర్చిద్దాం. ఇప్పుడు మనం ఏది ఉందో చూద్దాం. బాబా గారి దగ్గర ప్రేమ మాత్రమే ఉంది. నాలాంటి వాడు పోయినా ఆయన రా అన్నాడు, ఇంకొక ఇంకోడు పోయినా రా అన్నారు, హిందూ పోయినా ముసల్మాన్ పోయినా, అసలు ఎటువంటి మనిషి కాదు, సన్యాసులు, ఫకీర్లు, భిక్షగాళ్ళు, బైరాగులు, దీనులు, హీనులు, గుడ్డివారు, కుంటివారు, ఇంతమంది పోయినా ఆయన రమ్మన్నారు. ఆస్తికులు పోయినా రమ్మన్నారు, నాస్తికులు పోయినా రమ్మన్నారు. మనుషులే కాదు, మేక పోయినా ఆయన దగ్గరికి సద్గతే పొందింది, పులి పోయినా ఆయన దగ్గర సద్గతే పొందింది. వచ్చి ఆ కప్పని పాము నోటి నుంచి విడిపించాడు. అంటే సమస్త జీవరాశి పట్ల ఆయనకి సమభావం ఉంది. ఇది ప్రేమ, ఇది ప్రేమ. మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, పక్కింట్లో పిల్లలు ఉంటారు, వీళ్ళందరూ కలిసి అక్కడ మట్టిలో ఆడుకుంటున్నారు. కింద మీద పడతారు కదా, బట్టలకంతా మట్టి అవుతుంది. మనం బయటకు వచ్చి చూసినాం. ఇప్పుడు ఆ ఇద్దరిలో ఎవరిని మనం ఎత్తుకుంటాం, ఎవరు మట్టి క్లీన్ చేస్తాం? ఇది మరి ప్రేమ అయితే ఇద్దరు క్లీన్ చేయాలిగా, అందరి పట్ల మన సమభావం ఉండాలిగా. కాదు, సమభావం మాత్రమే ప్రేమ. అది సద్గురు దగ్గర మాత్రమే ఉంటుంది, అది భగవంతుడి దగ్గర మాత్రమే ఉంటుంది, ఇంకెవరి దగ్గర ఉండదు. మనకున్నది మమకారం. నా బిడ్డ, నా కొడుకు, నా కూతురు, నా అల్లుడు, నా కోడలు అనుకుంటామా? ఏమ్మా? ఆహా, చాలా కష్టం. కానీ ఇప్పుడు నాకు నేను నా సోదరు చెప్పింది, వరలక్ష్మి గారు, ఈ కోడలయ్యా మా అమ్మాయి అని చెప్పింది. ఎస్, అటువంటి చాలా రేర్, చాలా సంతోషించాను నేను. కాబట్టి కోడల్ని కూతురులాగా చెప్పేవారు చాలా తక్కువ ఉంటారు. ప్రపంచం అదే మాయ అంటే. కూతురు చూసినట్టు కోడల్ని ఎందుకో చూడలేరు, ఎందుకో నాకు తెలియదు, అది మీకే తెలియాలి. అత్తలు అత్తల పోస్ట్ ఎవరున్నారో మీకే తెలియాలి, నాకు సంబంధించింది కాదు, చాలా కష్టం. కాబట్టి అలా చూడగలిగితేనే మనలో ప్రేమ ఉన్నట్టు. మమకారం నా నాది, నా మనవడు, నా మనవరాలు, నా ఆస్తిపాస్తులు, ఇది మమకారం. కానీ బిడ్డల పట్ల మనకు ఉండేది సహజంగా మమకారం ఉంటుంది. దీన్ని ప్రేమగా మనం భ్రమిస్తాం. అందుకని మమకారాన్ని అరిషడ్ వర్గాల్లో ఒకటిగా పెట్టారు. కామం, క్రోధం, లోభం, మోహం. మమకారం ఉంటుంది, మత్సరం ఉంటుంది.
కాబట్టి మమకారం చాలా అడ్డంకి. ఈ నేను నాది అనేదే ప్రాపంచికత అంటే. ఈ రెండింటిని కానీ మనం ఏ మేరకైతే విడిచిపెట్టుకుంటామో ఆ మేరకే మనం బాబా గారికి దగ్గర కాగలం. మన ప్రయత్నం అలాగ ఉండాలి. కాబట్టి ఇక్కడ నేనేమైనా మీకు బాకీ పడున్నాను, మీకు బాకీ పడున్నానా అన్నాడు. ఎస్, ఆయన మనకు బాకీ పడతారు. ఎప్పుడైతే మనం వీటిని దూరం చేసుకుంటామో, ఆయన దగ్గరే ప్రయత్నం చేస్తామో, అప్పుడు ఆయన మనకు బాకీ పడి ఉంటారు. చివరిలో ఏమన్నారంటే, నన్ను ఇలా మీరు దోచుకోవాలనుకుంటున్నారు, నన్ను ఇలా మీరు దోచుకోవాలనుకుంటున్నారు, నేను మీ గోధుమ పిండి బాకీ ఉన్నాను, దోచుకోవాలనుకుంటారంటాడు. దోచుకోవడం అంటే దొంగతనం చేయడం. మనది కాని వస్తువుని ఎదుటి వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి తెలియకుండా తీసుకెళ్ళిపోతే దొంగతనం. రాత్రి దొంగలు పడ్డారు అంటారు. రాత్రి దొంగలు పడ్డారు, మనకు తెలియదు. వాళ్ళు దోచుకెళ్ళేంత తెల్లారే చూసేంతవరకు మనకు తెలియదు. అంటే మనకు తెలియకుండా మన దాన్ని దోచుకెళ్తే అది దొంగతనం. అది పొద్దునొచ్చి నాలుగు దెబ్బలు కొట్టి ఇంట్లో మొత్తం ఊడ్చిపోయారు అనుకో, ఇది దోపిడీ. సో దొంగతనం వేరు, దోపిడీ వేరు.